Hello friends, ఈరోజు లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఇది స్పెషల్ చూడండి. ఇక్కడ స్పెషలిస్ట్ బ్యాచ్ 32. ఇవి కేవలం only SC, ST, OBC, EW, UR, total 81 vacancies, only special అనమాట, not general. జనరల్ది నిన్ననే వీడియో చేసాము, ఈరోజు స్పెషల్. ఇప్పుడు దీంట్లో ఇది ముంబై అడ్రస్, ముంబై బ్రాంచ్ వాళ్ళు చూస్తున్నారు చూడండి. భీమా మార్గ్ ముంబై బ్రాంచ్ వాళ్ళు కాల్ఫార్ చేస్తున్నారు. ఏంటి? Life Insurance Corporation invites online application from eligible citizens for appointment post of assistant engineers, AE civil, electrical and assistant administrative officers specialist. Candidates should apply through online mode only, no other means. అంటే బై హ్యాండ్ ఇవ్వడం కుదరదంట, డైరెక్ట్ ఓన్లీ. దీంట్లో total number of vacancies 81. దీంట్లో ఎస్సీవి 12, ఎస్టీకి 6, ఓబీసీకి 21, EWS 8, UR 34, total 81. ఇది రిజర్వేషన్ పీడబ్ల్యూ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఇది ఉంటాయి. ఎల్ అంటే లోకోమోటివ్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది మీ పర్సంటేజ్ని బట్టి అది వాళ్ళు డిసైడ్ చేస్తారు, అదే అంటారు. Total number of vacancies for assistant administrative officer specialist 410. ఇవి schedule reservations for schedule caste, schedule tribe, other OBC, backward, economical weaker section and persons with వీళ్ళకి మాత్రం ఇది special notification. Total 410. Reservation PW అని వీళ్ళకు చూడండి, ఈ విధంగా నాలుగు ఐదు ఇట్లా ఇస్తూ ఉంటాయి. దీంట్లో కూడా visually handicapped, physically handicapped, leg handicap ఇవన్నీ డీటెయిల్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నాయి చూడండి. వాళ్ళకి ఎవరెవరికి ఏమేమంటే సరే చూడండి. లోకోమోటర్ డిజేబిలిటీ ఇందాకనే చెప్పాను. ఇది వి అంటే విజువల్లీ ఇంపైర్మెంట్, హెచ్ అంటే హీరింగ్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఇంటలెక్చువల్ డిజేబిలిటీ, ఎండి, ఇవన్నీ ఈ విధంగా పోస్టులు అనేటివి ఉన్నాయి. ఇది ఓన్లీ రిజర్వ్డ్ కేటగిరీస్కే. ఇది reservation for the persons with bench mark disability. ఇది అంటే నేను చెప్పాను కదా మీకు, బెంచ్ మార్క్ అంటే 40% అబోవ్ ఉండే వాళ్ళందరూ బెంచ్ మార్క్ కిందకి వస్తారంట. ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేటువంటివి ఏ ఏవి ఇస్తారు ఏంటనేది. అయితే ఇప్పుడు ఇది important, schedule of events. Schedule of events వచ్చేసరికి చూడండి, షెడ్యూల్ ఆఫ్ ఈవెంట్స్ అనేవి 16/8/2025, అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆన్లైన్ అనేది స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ డేట్ 8/9 వరకు ఉంది, 8/9/2025. Date of examination 3/10/2025, అది ప్రిలిమ్స్. మెయిన్స్ ఏమో 8/11/2025. అది బిఫోర్ 7 డేస్ మాత్రం మీరు హాల్ టికెట్ అనేది తీసుకోవాలి. ఇది వెబ్సైట్, ఇది licofindia.in career for details అనేది. ఇది చూస్తే మీకు డీటెయిల్గా వస్తుంది. దీంట్లో eligibility conditions: age 21 years, maximum 30 years. Education qualification BTech, BE civil from AICTE. AICTE దీనిపైన ఇవి మీరు రికగ్నేషన్ ఉందో లేదో చూసి అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏఐసిటి వాళ్ళు ఇప్పుడు కరస్పాండెన్స్ కోర్సెస్ చేసిన వాళ్ళకు ఆ డిస్ప్యూట్స్ అనేవి ఉన్నాయి, అవి చూసి మీరు అప్లై చేసుకోవాలంట. ఏఏఓ అంటే చార్టర్డ్ అకౌంటెంట్, చార్టర్డ్ అకౌంటెంట్ వీళ్ళకు ఉంది bachelor degree from recognised Indian university అనమాట. So AAO company secretary, company secretary post ఇది సపరేట్గా ఉంది. ఇంకా ఈ కంపెనీ సెక్రటరీ కోర్సు చేసిన వాళ్ళకు వాళ్ళకి తిరుగులేదు. కంపెనీలో ఎండీ అయితేనే అతనే ఉంటాడు. నెక్స్ట్ మొత్తం ఆల్ లీగల్ వర్క్ అంతా ఇతనే చేస్తాడు కాబట్టి మొత్తం ఎండీ అయితేనే company secretary main. AAO actual AAO insurance, ఇన్సూరెన్స్లు కూడా చేస్తారు, ఇన్సూరెన్స్ స్పెషలిస్టు. ఏఏఓ లీగల్ అంటే లా చేసిన వాళ్ళందరికీ ఇస్తారనమాట. ఇది రిలాక్సేషన్ ఆఫ్ ఏజ్, ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ రిలాక్సేషను, ఓబీసీకి 3 ఇయర్స్, అంటే
Physical handicap.
Physically handicapped వాళ్ళకు 10 ఇయర్స్, ఇదేమో ఎస్సీ ఎస్టీ దాంట్లో ఉండే 15 ఇయర్స్, ఇదేమో ఓబీసీ వాళ్ళు 13 ఇయర్స్ ఉంది అనమాట. Ex service man 5 years, 10 years, 8 years ఇది ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసి మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఇది చూడండి. Emoluments and benefits, salary 88,635 నుంచి 1,50,025 వరకు వస్తుంది అనమాట. ఇంకా అదర్ బెనిఫిట్స్ కూడా ఏవో ఉన్నాయి, అవి కూడా 1,69,025 వరకు వస్తుంది maximum. Service conditions will be as per the prevalent rules of LIC from time time. As per rules guidelines ప్రకారం సర్వీస్ కండిషన్స్ ఉంటాయన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది. ఇది బాండ్ అనేది గ్యారంటీ బాండ్ అనేది ఉద్యోగం వచ్చిన వాళ్ళకు గ్యారంటీ బాండ్ అనేది 5 lakhs execute చేయాలి. ఎందుకంటే పోస్ట్ పెద్ద ఉంటాయి, ఒకటేసారి ఆఫీసర్ క్యాడర్ కాబట్టి. అప్లికేషన్ ఫీ ఇవి ఛార్జెస్ ఇవి for SC and ST students 85, ఏది ఇంటిమేషన్ ఛార్జెస్ ప్లస్ GST, అన్నిటిపైన GST వేసేసారంట. ఇదివరకు ఇట్లాంటివి ఏంటో కూడా తెలీదు. ఇంకోటి అదర్ ఛార్జెస్ 7 అంటే అదర్ వాళ్ళకి అనమాట, అదర్ క్యాండిడేట్స్కు ఈ విధంగా ఉందన్నమాట. అయితే ఇవి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్, ఇవి ఏ ఏ సబ్జెక్ట్స్ పైన ఉంటుంది, ఎన్నెన్ని మార్కులు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. Preliminary examination for recruitment a specialist, chartered accountants, company secretary, actuarial, insurance specialist, engineering ఇదనమాట. ప్రిలిమ్స్ ఫేజ్ 1, ఫేజ్ 1లో దీంట్లో మార్కులు ఇవి అనమాట. ఏవి ఇది reasoning, number of questions 35, 35 అంటే 100. ఈ number of marks 35 35 అంటే 70 రావాలి. సో ఈ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ కూడా పెట్టారు. సో ఫేజ్ 2 మెయిన్ ఎగ్జామినేషన్స్ అంటే ఇంకా ఎగ్జామినేషన్ అంటే తెలుసు కదా, మనము ఇయర్ కంప్లీట్ అయిపోతుంది ఎగ్జామినేషన్ రాస్తాం కదా, అట్లా రాయాలి. 150 మార్క్స్ ఇవి.
Total reasoning ability, general awareness, professional knowledge టోటల్గా 100కు 100 questions, maximum marks 150, time 60 minutes. ఈ విధంగా ఇచ్చినారనమాట. అయితే phase 1 preliminary examination AAO legal వాళ్ళకు సపరేట్ ఎగ్జామినేషన్, వాళ్ళకు కూడా సేమ్ అదే ఫార్మేట్, కాకపోతే సపరేట్ క్యాప్షన్స్ పెట్టారు. ఇది కూడా మెయిన్ అదే అనమాట. అదే సెకండ్ వచ్చేసి ఇక మీరు ఎగ్జామినేషన్ సెంటర్కు 20 నిమిషాలు ముందు ఉండేటట్టు చేరాలా. మళ్ళీ లాస్ట్ మినిట్లో పోయేసి వాళ్ళు గేట్ వేసేసిన తర్వాత మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా చేయరు. చూడు, guidelines for online examination, preliminary and main examinations ఇవన్నీ కూడా ఉన్నాయి. Valid call letter for the respective date and session of examination with photography fixed on it. Photo గిటో size application form మాత్రము తెలిసిన వాళ్ళతో సీనియర్తో ఫిల్ చేసుకోవాలా. ముందు ఒక ప్రింటెడ్ ఫామ్ తీసుకొని అది మీరు ఫిలప్ చేసుకోవాలా. మీకు తెలియకుంటే సీనియర్స్ని అడిగి మీరు అది ఫిలప్ చేసుకున్న తర్వాత అప్పుడు నెట్ సెంటర్కి వెళ్ళి అది సైట్ ఓపెన్ చేసి అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ఫిలప్ చేయాలి. ఎట్లా అంటే అట్లా ఫిలప్ చేస్తే మళ్ళీ తప్పులు చేస్తే మీరు క్వాలిఫైడ్ అయినా కూడా రేపు మీకు పోస్ట్ రాదు. ఆ తర్వాత మీరు కోర్టుకు వెళ్ళి కొట్లాడుకోవాల్సి ఉంటుంది. సో అట్లాంటివి లేకుండా ఇవి ఇంటర్వ్యూ చూడండి. Marks obtained in the main examination only will be considered for short list for interview. అంటే ఇంటర్వ్యూకి పిలిచడానికి చూస్తారంట అంతే. అట్లానే మీరు మెయిన్స్ పాస్ అయిపోతే ఉద్యోగం వచ్చినట్లు కాదు, తర్వాత కూడా ఇంటర్వ్యూ ఉంటుంది, ఇంటర్వ్యూలో పిలుస్తారనమాట. ఈ విధంగా marks obtained main exam sounds. Action against misconduct, ఏమైనా పొరపాట్లు చేసి ఎగ్జామ్ రాసేటప్పుడు అట్లాంటివి ఏమైనా చేస్తే డిస్క్వాలిఫికేషన్ అనేది చేస్తారనమాట. Biometric data capturing and verification. Biometric data అంటే మీకు కంప్లీట్గా మనిషిని అంతా ఫోటో తీస్తారు. IRIS scan photography IRS will be captured at the examination venue. అంటే మీ ఐస్ అవన్నీ కూడా తీస్తారు. అప్పుడు ఫోటో ఎగ్జామినేషన్ కూడా చేసే ఫోటో కూడా తీసుకుంటారు. లెఫ్ట్ I IRS అదే అనమాట, కళ్ళు కూడా ఫోటో తీసుకున్నారు. How to apply అనేది ఉంది చూడండి. అయ్యో column number 12. The candidate can apply online from 16/8 to 8/9, అంటే ఇంకా చాలా రోజులు ఉంది. మీరు బాగా ప్రిపేర్ అయ్యి చేసుకుని అలా అని మీరు ప్రిపరేషన్ అనేది important points to be noted before registration. ఇది చూడండి, ఇవన్నీ తెలుసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ అంటే అదే నేనేం చెప్తున్నా, ఫామ్ ముందు ప్రింట్ చేసుకొని ఒక సీనియర్ని పట్టుకొని ఫిలప్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు అవన్నీ చెక్ చేసి ఫిల్ చేసుకున్న తర్వాత అప్పుడు నెట్ ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు ఇది చూస్తూ పోయి నింపుతూ పోవాలి. అది application fee, intimation charges, transaction ఇవన్నీ ఇందాకనే నేను చెప్పాను. 16/8 so and so ఇవన్నీ. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ ఇది అండి website LIC's candidate certificate eligible so and so required to be LIC website lic.india.in. Click on the career దానిపైన మీరు ఆప్షన్ పైన క్లిక్ చేస్తే open the link recruitment AAO general special assistant 2025 ఇది ఓపెన్ అవుతుంది అనమాట. అది మీరు ఇది ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇది in case candidate is unable to complete the application form in one go, he can save the data already entered by choosing save and next tab. ఈ విధంగా ఇదంతా కూడా జాగ్రత్తగా చదివి చేయాలి. మీరు తప్పులు మాత్రం ఫిలప్ చేయొద్దు, సీనియర్స్తో ఫిలప్ చేయించుకోవాలా. Payment mode, payment of fee online mode చూడు, మీరు కట్టాల్సింది ఇది అనమాట.
Debit, credit, Visa, Master.
అంటే ఇది ఏది రూపే అంట, వీసా, మాస్టర్ ఇవన్నీ ఈ విధంగా మీరు కట్టేయచ్చు అనమాట. కాబట్టి guidelines for scanning and uploading of document. మీరు డాక్యుమెంట్ ఏది, మీ డాక్యుమెంట్ ఎలిజిబుల్, మీ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, అవి ఎలిజిబిలిటీ అనేది మీరు అది ఉంటుంది అనమాట. అది మీరు చూసి అన్ని జాగ్రత్తగా అటాచ్ చేయాలి. అటాచ్ స్కాన్ చేసి అన్ని అప్లికేషన్ ఫామ్కు అటాచ్ అని ఉంటుంది, ఆ ఆప్షన్ దగ్గర అటాచ్ చేయాలి. ఇది సిగ్నేచర్, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్, అది లేడీస్కు అయితే left thumb impression. The applicant has to put his left thumb impression on white paper with black and blue ink. Handwriting declaration note కూడా చూడండి. In case the face in the photography, signature, left hand thumb impression and handwriting declare is unclear, the applicant candidate may be reject. Application reject చేస్తారనమాట. అదే కాబట్టి క్లియర్గా క్లారిటీగా ఉండాలా. అందుకే నేను చెప్తున్నా, బాగా ఇంటర్నెట్లో ఫామ్ ఫిల్అప్ చేసేవాడి దగ్గర పోవాలా, ఏమాత్రం తప్పు లేకుండా. రెండు, మీరు ముందు ఆ ఫామ్ ప్రింట్ వేసుకొని అది మీరు దగ్గరుండి ఫిలప్ చేసుకొని విత్ సీనియర్స్తో హెల్ప్ తీసుకొని ఫిలప్ చేసిన తర్వాత మీరు ఒకసారి ఆన్లైన్ ఓపెన్ చేసి ఆన్లైన్ ఫామ్ ఫిలప్ చేసి అప్లోడ్ చేయాలన్నమాట. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ చూడండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి the candidates called for interview చూడండి, the option for printing online application will be 23వ తేదీ మీకు అది మీరు ఫిల్ చేసిండేది 23వ తేదీ మీకు ఆప్షన్ ఇస్తారు, ప్రింట్ వేసుకోవచ్చు మీరు.
ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక సీనియర్ను పట్టుకొని అవి మీరు ఫిలప్ చేయాలి. మీరు ఫిలప్ చేస్తే ఖచ్చితంగా తప్పులు చేస్తారు. తర్వాత రేపు పొద్దున మీరు సెలెక్ట్ అయినా కూడా వాళ్ళు పోస్ట్ ఇవ్వరు. Because of you are not mention. ఏమైనా క్రిమినల్ కేసులు ఉన్నా కూడా అవన్నీ కూడా మీరు మెన్షన్ చేసేయాలి. మీరు ఏదో దాచిపెట్టి చేస్తే మరి సప్రెషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అవి ఇవి అని అంటారు. ఇదే ఉంటాం ముంబై సోన్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పర్సనల్. ఇది లాస్ట్. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక సీనియర్ను పట్టుకొని ఇది ఫిలప్ చేయాలి. మీకు ఏదన్నా డౌట్స్ ఏదన్నా వస్తేనా ఇది చూడండి, ఆర్టీఐ కింద, ఆర్టీఐ యాక్ట్ కింద అప్లై చేసుకుంటే వాళ్ళు ఇస్తారంట. ఏవి రిజల్ట్స్ కానీ, ఇంకా ఈ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్, మెయిన్ ఎగ్జామినేషన్స్ ఇవన్నీ కూడా ఏమన్నా డౌట్స్ వస్తే, సపోజ్ మీరు బాగా రాశారు, బై మిస్టేక్ 0 వచ్చింది, లేకుంటే మార్కులు తక్కువ వచ్చాయనుకో, మీరు మళ్ళీ ఆర్టీఐ కింద మీరు ఎన్ని మార్కులు వచ్చాయని మీరు అడగచ్చు అనమాట.